గత టూ త్రీ డేస్ నుంచి ఈ యూట్యూబ్ ఛానల్స్లో ఎక్కడ పట్టినా, ఎవరి నోట వింట విన్నా ఆరావళి పర్వతాలు, ఆరావళి పర్వతాలు అని ఇదే మాట వినపడుతుంది. అసలు ఈ ఆరావళి పర్వతాలు ఏంటి? దీని గురించి యూట్యూబ్ ఛానల్స్లో విపరీతంగా ఎందుకు చర్చలు జరుగుతున్నాయి? దీని మీద డిస్కషన్ చేయాల్సిన అవసరం ఏంటి? ఈ ఆరావళి అంటే ఏమిటి? ఈ పర్వతాల గురించి ఒకసారి తెలుసుకుందాం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. ఆరావళి పర్వతాల యొక్క వయసు రెండు వేల రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలు. అదే హిమాలయ పర్వతాలు వచ్చి నాలుగు కోట్ల సంవత్సరాలు. హిమాలయ పర్వతాలేమో దేవతల రాజధాని అది హిమాలయ పర్వతాలు. అక్కడ శివుడు ఉంటాడు. ఇది వచ్చేసి దేవతల యొక్క రాజధాని హిమాలయ పర్వతాలు. ఈ రెండు వందల యాభై కోట్ల సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ ఆరావళి పర్వతాలేమో కార్పొరేటర్లకి మంచి ధనాన్ని చేకూర్చేటటువంటి పర్వతాలు ఇవి. దానాగారాలు, ధనాగారాలు ఈ ఆరావళి పర్వతాలు. అందుకనే ఈ మధ్య సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చూసిన వెంటనే ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఒక్కసారిగా హార్ట్ బర్న్ అయిపోయింది, బ్లాస్ట్ అయి బర్న్ అయిపోయింది. బర్న్ అయిపోయి ఒకసారిగా బయటకు వచ్చారు. అసలు ఏంటి ఈ ఆరావళి పర్వతాల యొక్క హిస్టరీ ఏంటి? వీటి మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? నార్త్లో ఎందుకు దీని మీద ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? అసలు ఈ బీజేపీ వచ్చిన దగ్గర నుంచి ఎందుకు ఈ యొక్క ఈ నేచురల్ రీసోర్సెస్, సహజ సిద్ధమైనటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వీటిని ఎందుకు ప్రైవేటు వాళ్ళకి దారాగత్వం చేస్తున్నాయి అన్నటువంటిది ఒకసారి మాట్లాడదాం. ఈ ఆరావళి పర్వతాలు వచ్చేసి వాయువ్య భారతదేశంలోని పర్వత శ్రేణి ఇది. ఈ పర్వత శ్రేణి ఢిల్లీ వద్ద మొదలై నైరుతి దిశలో సుమారు ఆరు వందల డెబ్బై కిలోమీటర్లు పాటు దక్షిణ హర్యానా, రాజస్థాన్ వాటి గుండా వెళుతూ గుజరాత్లో ముగుస్తుంది ఇది. వీటిల్లో అతిపెద్ద పర్వతం వచ్చేసి గురు శిఖర్ అంట. ఇది దీని యొక్క హైట్ వచ్చేసి వెయ్యిన్ని ఏడు వందల ఇరవై రెండు మీటర్లు. ఇవి నాలుగు రాష్ట్రాల మధ్య మొత్తంగా ఇవి స్ప్రెడ్ అయ్యి ఉన్నాయి ఈ ఆరావళి పర్వతాలు. ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, గుజరాత్. గుజరాత్లో ఎండ్ అవుతాయి ఇవి. సో దీని మీద ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, సుప్రీంకోర్టు ఈ యొక్క పర్వతాలని కార్పొరేట్లకి మైనింగ్ చేసుకునేదానికి పర్మిషన్స్ ఇచ్చాయి. దీని మీద పెద్ద రాద్ధాంతం అయిపోయింది. ఎందుకంటే ఈ యొక్క పర్వతాలు ఈ ఇండియాకి అతిపెద్ద ఊపిరితిత్తులు ఇవి, ఆక్సిజన్ సప్లై చేసే ఊపిరితిత్తులు ఇవి ఈ ఆరావళి పర్వతాలు.
వీటిని ఏమంటారంటే ఆరావళి పర్వతాలు వచ్చేసి భారతదేశానికి ఆక్సిజన్ అందించే అతిపెద్ద ఊపిరితిత్తులు ఇవి. సో ఇలాంటి ఊపిరితిత్తుల్ని వీళ్ళు మొత్తాన్ని భూస్థాపితం చేయాలనేసి ఈ బీజేపీ గవర్నమెంటు సుప్రీంకోర్టులో పిల్లేస్తే, అక్కడ మైనింగ్ చేసుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పేసి పిల్లేస్తే జడ్జిమెంటు చేసుకోండి అని చెప్పి వీళ్ళకి అవకాశాన్ని కల్పిస్తూ ఒక జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. దీని మీద మొత్తం రగడ మొదలైంది ఆ నార్త్ ఇండియాలో. నాలుగు రాష్ట్రాలు, నాలుగు ఐదు రాష్ట్రాలు, ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, నాలుగు స్టేట్స్ కలిసి వీళ్ళు ధర్నా చేయటం అక్కడ పెద్ద గోల చేసేస్తున్నారు. ఒకటి చూడండి, ఇంత పెద్ద ఇది మనం బుక్స్ కూడా చదువుకున్నాం మనం చదివేటప్పుడు ఆరావళి పర్వతాలు అనేసి వీటి గురించి చాలా విశిష్టమైనటువంటివి. ఆ యొక్క జడ్జిమెంట్లు ఏంటంటే వంద మీటర్ల కన్నా ఎత్తునుంటే అవి మాత్రమే ఆరావళి పర్వతాల కింద పర్వతాల కిందకు వస్తాయి, మిగతావన్నీ చిన్న గుట్లు అన్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి దీంట్లో నేను చూసిన దాంట్లో ఉన్నటువంటిది గురుశిఖర్ అనేటువంటిది ఒక్కటే చాలా పెద్ద పర్వతం, ఇంకా మిగతా అన్నీ గుట్టలే. అంటే వీళ్ళు కొట్టేసుకోవచ్చు, వీళ్ళు కొట్టుకొని హాయిగా మైనింగ్ చేసుకోవచ్చు, ఆ మైనింగ్తో విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, కోట్ల రూపాయలని ఆర్జించవచ్చు. ఆ వచ్చిన కోట్ల రూపాయల్లో హాఫ్ ఆఫ్ the amount తీసుకెళ్ళి బీజేపీ పార్టీకో లేదంటే కాంగ్రెస్కో ఇవ్వచ్చు. ఈ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టి ప్రజలకు ఖర్చు పెట్టి ఓట్లు కొనుక్కొని మళ్ళీ అధికారంలోకి రావచ్చు. చూడండి ఎలా ఉందో. ఈ యొక్క పర్వతాల యొక్క విశిష్టత ఏంటంటే ఇక్కడ సింధు నాగరికత వెలిసిందన్నటువంటిది కూడా ఇక్కడ రాసి పెట్టున్నారు. సింధు నాగరికత, సింధు నాగరికత ఇది అందరికి ఫేమస్. హరప్ప, సింధు నాగరికతలు ఇవి కూడా ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నట్టుగా ఆనవాళ్ళు దొరికాయి. అదేవిధంగా ఈ పర్వతాల్లో రాగి చాలా ఎక్కువగా దొరుకుతుంది, కాపరు. ఈ అప్పట్లో ఈ సింధు నాగరికత జరిగినటువంటి ఆ రోజుల్లో వాళ్ళు కాపర్ వాడినట్టు కూడా కొన్ని ఆనవాళ్ళు మనకు దొరికాయి. అదేవిధంగా ఇక్కడ యొక్క టెంపరేచర్స్ ఎలా ఉంటాయంటే, ఇంకోటి ఈ టెంపరేచర్లు మీకు సమ్మర్లో ఫార్టీ టు ఫార్టీ సిక్స్ దాకా వెళ్తుంది అక్కడ. అదేవిధంగా ఈ వింటర్లో వచ్చేలేకే చలికాలం one point five to or two three four degree Celsius దాకా ఎక్కడే ఉంటుంది. చాలా విశిష్టత కలిగినటువంటి ఈ పర్వతాలను తీసుకెళ్ళి ఈ బీజేపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే కార్పొరేట్లకు తగలబెట్టేసింది. కార్పొరేట్లకి ఎందుకు ఇచ్చింది అంటే మీకు ఒక స్కామ్ బయటపడింది last year. Electoral bonds electoral bonds అనేసి వీళ్ళు వేల కోట్లు తీసుకొచ్చి బీజేపీ అకౌంట్లో వేసేసారు.
ఎవరైనా ఎందుకు ఇస్తారు మనీ? ఫ్రీగా ఇవ్వరు కదా. ఈవెన్ నేను బిజినెస్ మ్యాన్ అయినా పార్టీలకు ఫండ్ కింద ఎందుకు ఇస్తాను? ఏదో ఒకటి ఆశించే ఇస్తాను. ఆ ఆశించిన దాన్ని ఇప్పుడు ఆ ఆరావళి పర్వతాలు తీసుకెళ్ళి ఆదానీకో ఇంకొకరు వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళకి వీళ్ళు లైసెన్సులు ఇచ్చేశారు లీగల్గా, మీరు వెళ్ళేసి అన్ని గుట్టలే ఉన్నాయి, పెద్ద పర్వతాలు అంటూ ఏమి లేవు, మీ ఇష్టం వచ్చినట్టు వాటిని భూస్థాపితం చేసేయండి అని చెప్పేసి ఇచ్చేశారు బీజేపీ వాళ్ళు. సరే, మీ చాలామందికి డౌట్ రావచ్చు, ఇదేంటి ఇప్పుడేనా, ఇంతకుముందు కూడా మైనింగ్ జరుగుతుంది కదా అంటే, ఇంతకుముందు కూడా జరుగుతుంది, లీగల్గా జరుగుతుంది మైనింగ్, దాన్ని ఇల్లీగల్ చేసేసారు. ఈరోజు కోర్టే మీకు లీగల్ చేసేసింది. ఒక చిన్న హింట్ ఇస్తే చాలు కదా ప్రైవేట్ వాళ్ళకి చెలరేగిపోయేదానికి. ఈ కార్పొరేటర్లకి చిన్న హింట్ ఇస్తే అలా చెలరేగిపోతారు. ఈ యొక్క పర్వతాలని అప్పనంగా తీసుకెళ్ళి, ఇది జాతి సంపద ఇది. ఇక్కడ ఎప్పుడైతే మీకు చూడండి, భూమిలో ఉన్నటువంటి ఖనిజాల మొత్తాన్ని తీసి తీసేస్తే భూకంపాలు కానివ్వండి, అదేవిధంగా భూమి దాని యొక్క పట్టును కోల్పోతుంది. పట్టును కోల్పోయి అనేక విపత్తులు తలెత్తుతాయి ఇక్కడ. ఆ పర్వతాలు మీకు అక్కడ రాజస్థాన్కి దగ్గరలో ఉంటాయి. అక్కడ వచ్చేటువంటి ఇసుక తుఫాను కూడా అవి నివారించగలవు, రానికుండా ఆపగలవు. అలాంటి విశిష్టత ఉన్నటువంటిదే ఈ ఆరావళి పర్వతాలు. ఇంత మంచి ప్రకృతి, రెండు వందల యాభై కోట్ల సంవత్సరాలు వయసు ఉన్నటువంటి పర్వతాలు అంటే అప్పటికి భూమి మీదకి మనిషి కూడా రాలేదు. బహుశా హిందువులు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం రామాయణ మహాభారతాలు జరిగాయంటారు, అవన్నీ పక్కన పెడదాము, దాని గురించి పెద్ద మాట్లాడుకోవాలి, ట్రాష్ అదంతాను. ఇంత వయసు ఉన్నటువంటి పర్వతాలని ఈరోజు ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్ తీసుకెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి కార్పొరేటర్స్కి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మైనింగ్ చేసుకోండి అని చెప్పడం అన్నది ఎంతవరకు కరెక్టు? ఇలా చేస్తూ ఆ పర్వతాలు, ఇది ఇండియాకే అతిపెద్ద ఆక్సిజన్ సప్లై చేసేటటువంటి వనరులు అవన్నీ, అడవులు, పెద్ద దట్టమైన అడవులు, ఎన్నో జంతువులు, రకరకాల పక్షులు, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఉపనదులు, ఆ పర్వతాల నుంచి ప్రవహించే ఉపనదులు, ఇలా ఎన్నో విశిష్టతలు ఉన్నాయి ఆ ఆరావళి పర్వతాలు. వీళ్ళు చేసేదానికి మనం చరిత్రలో ఈ భూమి మీద ఇండియాలో మనిషి ఉన్నాడు అన్నటువంటిది, అదేవిధంగా ఈ కొన్ని పర్వతాలు ఉండేవి అని చరిత్రలో చదువుకోవాల్సిందే తప్ప రాబోయే రోజుల్లో వీటన్నిటిని భూస్థాపితం చేసేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంత రచ్చ జరుగుతున్నా కానీ ఆ గోధి మీడియాలో ఎవరు మాట్లాడట్లేదు. ఈవెన్ మన ఆంధ్రాలో ఒక్క మీడియా ఛానల్ వేయట్లేదు. ఎందుకంటే ఈ అందరూ వెళ్ళేసి బీజేపీ సపోర్టింగ్గా ఉన్నారు వీళ్ళు, వీళ్ళంతా బీజేపీ సపోర్టర్స్ వీళ్ళు. అందుకనే ఇక్కడ ఏ ఒక్క మీడియా కూడా కవర్ చేయట్లేదు. మరి ఎంత దారుణమైనటువంటి ఇదంటే, మీరు ఇంకొన్ని రోజులకి ఈ పర్వతాలు అక్కడ భూస్థాపితం అయిపోయి వాటిని పూర్తిగా కొట్టేసి గందరగోళం చేసేస్తే మానవ మనుగడకే ప్రశ్నార్థకంగా మిగులుతుంది మానవ మనుగడ అనేది. మన ప్రధానమంత్రి గారు విదేశాలకు వెళ్ళి నేచర్ని కాపాడాలి, చెట్టులు నాటండి, నదుల్ని పరిరక్షించండి, అడవుల్ని పరిరక్షణ కొట్టకండి అని చెప్పేసి శ్రీరంగ నీతులు చెప్తాడు అక్కడికి వెళ్ళి. ఇక్కడికి వచ్చి ఆయన చేసేదంతా అవినీతి భోగాతం. ఇక్కడ మరి ఎలా ఇస్తారు? ఇంత పెద్ద కొండల్ని కొట్టుకొని మీరు మైనింగ్ చేసుకోండి అని ఎలా ఇస్తారు మీరు? మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఎందుకేనా? ప్రజలకి బీజేపీ మీద భయంకరమైన వ్యతిరేకత ఉంది ప్రజల్లో. కానీ బీజేపీ వాళ్ళు ప్రతిసారి గెలుస్తున్నారు. ఇంత యాంటీ ఇన్కంబెన్సీ ఉన్నా కానీ వీళ్ళు ఎలా విజయం సాధిస్తున్నారు అన్నదే ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. బహుశా చోరీ చేస్తున్నారా, లేదంటే ఈవీఎంల మేనేజ్మెంట్ ఏమన్నా చేస్తున్నారా, మ్యానిపులేటింగ్ ఏం చేస్తున్నారన్నది ఎవరికి తెలియదు. ఇదే పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. ప్రజలు కూడా the number one అవినీతి పరులు ఎవరంటే ప్రజలే. ఎందుకంటే వీళ్ళు ఓటుకి నోటు తీసుకొని ఓటేస్తారు, ఇదే మెయిన్. అందుకనే ఇప్పుడు చూడండి, బిజినెస్ మ్యాన్ ఏం చేస్తాడు, ఆడు పది రూపాయలు ఖర్చు పెడితే ఇంకో పది రూపాయలు లాభం వచ్చేలా చూసుకుంటాడు. పార్టీలు కూడా అదే చేస్తున్నాయి ఇప్పుడు. ఓట్ల రాజకీయం అయిపోయింది ఇది. పొలిటికల్ బిజినెస్ అంటారు దీన్ని, పొలిటికల్ బిజినెస్ అంటారు దీన్ని. పొలిటికల్ బిజినెస్ అని ఎందుకంటారంటే ఇక్కడ పార్టీలు ఓట్లు కొనుక్కుంటున్నాయి, వాళ్ళు అధికారంలో ఉండాలి, అదే వాళ్ళ మెయిన్ కాన్సెప్ట్. ఏదేమైనా కానీ ఆరు డైరెక్ట్గానా ఇండైరెక్ట్గానా ఎలాగైనా చేసి మనం అధికారంలో ఉండాలి, ఈ కాన్సెప్ట్ మీదే బీజేపీ పనిచేస్తుంది. ఒక్కోసారి కులాన్ని రెచ్చగొడతారు, మతాన్ని రెచ్చగొడతారు, ఏదైనా కానీ మాకు అనవసరం, మేము అధికారంలో ఉండాలి, either direct or indirect, whatever it is, మా చేతిలో పవర్ ఉండాలి అన్న కాన్సెప్ట్తోనే ఉన్నారు వీళ్ళు. దీన్నే పొలిటికల్ బిజినెస్ అంటారు దీన్ని. ఎందుకంటే వీళ్ళు చేసేది దేశాన్ని అభివృద్ధి కాదు, అదేవిధంగా ఆ అభివృద్ధిలో ప్రజల్ని ఇన్వాల్వ్ చేయట్లేదు, ఏమీ లేదు, జస్ట్ బిజినెస్. ఓటుకింత ఓటుకింత. ఒకవేళ అక్కడ మనకు ఓట్లు రావు అనుకుంటే దాన్ని ఏదో ఒక విధంగా మేనేజ్ చేయటం, మనం గెలవాలని, దీన్నే పొలిటికల్ బిజినెస్ అంటారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆరావళి పర్వతాలు లాంటివి నేలమట్టమైపోతే రాబోయే రోజుల్లో ప్రతి మనిషికి ఆక్సిజన్ అందక చనిపోతారు, అందులో డౌటే లేదు. ఫస్ట్ నార్త్ ఇండియా పోతుంది, అందులో డౌటే లేదు, ఎందుకంటే వాళ్ళకి దగ్గర కాబట్టి. నెక్స్ట్ సౌత్ ఇండియా పోద్ది, ఇక్కడ కూడా చాలా పర్వతాలు ఉన్నాయి. నెక్స్ట్ వీటిని కూడా వాళ్ళు ఈ కార్పొరేట్లకు ఇచ్చేస్తారు. ఎప్పుడైతే ఓటర్ మారుతాడో, ఎప్పుడైతే డబ్బులు తీసుకోకుండా ఓటు వేస్తాడో ఆ రోజు ఈ దేశం డెవలప్ అవుతుంది.
మీరు చూడండి, చైనా నియంత దేశం అది. అక్కడ మనలాగా ప్రజాస్వామ్య దేశం కాదు. వాళ్ళు ఎక్కడో ఉన్నారు. మనది ప్రజాస్వామ్య దేశం, కానీ మనం ఎక్కడున్నాము? పాతాళలోకాన్ని ఉన్నాం మనం. ఈ రోజుకి మనలో డెవలప్మెంట్ లేదు మన ఇండియాలో. అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలకులు ఎలా ఉన్నారంటే ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నికవుతారు, కానీ వీళ్ళ పరిపాలన అంతా నియంత పాలన ఉంటుంది. ఈరోజు భారతదేశంలో ఇంత జరుగుతున్నా కానీ ఆరావళి మీద ఏ ఒక్కరు కూడా ధర్నా చేయట్లేదు. నార్త్ ఇండియాలో చేస్తున్నారు, సౌత్ ఇండియాలో అది ఎవరు మాట్లాడట్లే, అసలు ఎవరికి తెలియదు ఆ విషయం, చాలామందికి తెలియదు. ఎంత దారుణంగా ఉంది పరిపాలన. బీజేపీ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి చాలా చాలా దారుణంగా ఉంది అసలు. వాళ్ళ చేతికి దొరికినదల్లా తీసుకెళ్ళి కార్పొరేట్ చేతుల్లో పెట్టేస్తున్నారు. ఈవెన్ ఆంధ్రాలో కూడా. రాబోయే రోజుల్లో మనం ఈ ఆక్సిజన్కి కూడా ట్యాక్స్ పేయాల్సి పే చేయాల్సినటువంటి రోజులు రాబోతున్నాయి. ఆక్సిజన్ మనం కొనం యాక్చువల్గా, చెట్ల ద్వారా మనకి అది ఆక్సిజన్ అనేది నేచర్ మనకి ఫ్రీగా ఇచ్చినటువంటి గిఫ్ట్ అది, ఈ ఆక్సిజన్ అనేది చెట్ల ద్వారా. అలాంటిది రాబోయే రోజుల్లో దీనికి కూడా ట్యాక్స్ కట్టమంటారు. ఎందుకంటే మేము పరిపాలించలేకున్నాము, మా దగ్గర డబ్బులు లేవు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసేదానికి చాలా కష్టంగా ఉంది, అందుకని ప్రతి ఒక్కరు గాలి పీలుస్తున్నారు కదా, ట్యాక్స్ పే చేయండి అంటారు. ఇందులో గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజుల్లో గ్యారెంటీగా ఆక్సిజన్ మీద కూడా వీళ్ళు ట్యాక్స్ వేసేదానికి ఏ మాత్రం వెనకంజేయరు. కావాలంటే రాజ్యాంగ సవరణ తెచ్చి ఒక బిల్లు పెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు తప్ప తగ్గేదానికి అవకాశం. ఎందుకంటే ఉన్న ఆక్సిజన్ మొత్తాన్ని ఈ విధంగా వీళ్ళు ధ్వంసం చేసేస్తుంటే మనిషి మనుగడ ఎలా ఉంటుంది? ఒకానొక టైంలో ప్రపంచం మాట్లాడుకుంటుందేమో, భారతదేశంలో కూడా ఒక మానవ జాతి అనేది ఉండేది, దానికి కారణం ఇదిగో ఇది ఇది అని మాట్లాడుకుంటారేమో అని అనిపిస్తుంది. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి, దేని ఓటు అమ్ముకుంటున్నారు? మీకున్నటువంటి ఏకైక ఆయుధం కదా ఓటు, దాన్ని ఎందుకు అమ్ముకుంటున్నారు? అమ్ముకొని సమస్యల్ని ఎందుకు మీరు నెత్తినేసుకొని తిరుగుతున్నారు? ప్రజాప్రతినిధులు మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి వస్తారు, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చేసేది వేరు. ఏమన్నా ఎక్కువ అడిగితే ఏం మాకేమైనా ఊరిన ఓట్లు వేసారా, డబ్బులు తీసుకునే కదా ఓట్లు వేశారు అంటారు. ఇదే పొలిటికల్ బిజినెస్ ఇదంతా. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించండి. ఇలాంటి మీరు ఎప్పుడైతే ఓటుకి నోటు అంటూ మీరు ఆ యొక్క టయాన్ని మీరు గడుపుకుంటారో అలానే ఈ దేశం కూడా అలానే భూస్థాపితం అయిపోతుంది, డెవలప్మెంట్ ఉండదు, ఆకలి చావులు, నిరుద్యోగ సమస్య, ఇలాంటివన్నీ పెరుగుతూనే ఉంటాయి. మీరు ఓట్లు అమ్ముకున్న రోజులు ఈ దేశం బాగుపడటం అనేది ఇంపాసిబుల్. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించండి, ఓటు నమ్ముకోకండి, నీతి నిజాయితీగా ఎవరికైనా ఓటేయండి. ఓటేసి మనం అడుగుదాం, ఎందుకు చేయట్లేదని అడుగుదాం. డెవలప్మెంట్ అడిగే హక్కు మనకు ఉంటుంది. నువ్వు డబ్బులు తీసుకుని ఓటేస్తే నీకు ఏం హక్కు ఉంటుంది? నీ రైట్స్ మొత్తం పోయినట్టే కదా, నీకు రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రైట్స్ అన్నీ పోయినట్టే. ఒకసారి అందరూ ఆలోచించండి, ఓటు నమ్ముకోకండి, హానెస్ట్గా ఉండండి, దేశాన్ని డెవలప్ చేయండి. ఇదిగో ఇలాంటి ప్రతి ఒక్కరూ సేవ్ ఆరావళి, సేవ్ ఆరావళి అని అరవండి. మన ఆంధ్రాలో కూడా ఎక్కడైనా కానీ ఇలాగా ఇల్లీగల్ మైనింగ్ జరిగినా, గవర్నమెంట్ లీగల్గా ఇచ్చి ఇల్లీగల్గా చేస్తున్నా, అసలు మైనింగ్ ఇయ్యాల్సిన అవసరం ఏముంది? ఈ దేశానికి ఉపయోగపడినటువంటి ఆ సంపద మనం వీళ్ళు ఎందుకు ఇవ్వాలి? మీరు ఓట్లకు డబ్బులు తీసుకోవటం వల్లే ఇవన్నీ చేస్తున్నారు. ఇదే నా యొక్క ఎక్స్ప్లెనేషన్, నేను చెప్పడం అనేది ఇదే. మీరు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టే పార్టీలు ఇలాంటి సహజ సిద్ధంగా వచ్చినటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కార్పొరేట్ల చేతిలో పెట్టి దేశాన్ని నాశనం చేసేస్తున్నారు. ఒకసారి ప్ర ప్రజలందరూ ఆలోచించండి. ఆలోచించి.